హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇవాళ మీరు ఒక వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను కదా, ఆర్మీ మేళాది. సో చూసే ఉంటారు కదా. ఇంకా ఇక్కడ స్కూల్ పిల్లలకి కూడా అలౌడ్ ఉందండి. సండే అయినా కూడా స్కూల్ క్లాస్ అంటే మొత్తం అన్ని టీమ్ టీంలు వస్తాయన్నమాట ఇక్కడికి. సో వీళ్ళంతా ఆర్మీ స్కూల్లో అనమాట. సో ఇందులో మా పాప కూడా ఉంది. ఎర్లీ మార్నింగ్ ఎయిట్కి అయితే ఇక్కడికి వచ్చేసామన్నమాట. సో ఎందుకంటే చాలామంది వస్తారు, వందలు కాదు వేలల్లో వచ్చారనమాట ఇక్కడికి. చాలా పెద్ద గ్రౌండ్. సో చూడండి, ఇక్కడ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ప్రోగ్రామ్ చూడడానికి ఎక్కడి నుంచి సివిల్ వాళ్ళు, ఆర్మీ ఫ్యామిలీస్ అందరూ మీట్ అయ్యారండి ఇక్కడికి. ఎందుకంటే మనం రియల్గా అయితే అక్కడ ఆర్మీకో బార్డర్లలోకి వెళ్ళి చూడలేం కదా. సో అందుకోసం అని చెప్పేసి అప్పుడప్పుడు ఆర్మీ వాళ్ళు ఇలా మేళా చేస్తారనమాట. వాళ్ళు రియల్గా బార్డర్లలో ఏం చేస్తారో అవన్నీ ఇక్కడ వీడియోలో అయితే చూపిస్తున్నాను అనమాట, చూడండి. ఒక్కొక్క రెజిమెంట్ వాళ్ళు ఒక్కొక్క గెటప్లో ఇక్కడ డ్రిల్ చేస్తారనమాట, అంటే సెల్యూట్ చేస్తారు. ఇక్కడ చూడండి, ఇది అనమాట. ఇక్కడ వీళ్ళు డోలు వాయిస్తూ ఇక్కడ డ్రిల్ చేస్తారనమాట. ఇది ఒక రెజిమెంట్ అనమాట. సో వాళ్ళు ఈ విధంగా అయితే డ్రిల్ చేస్తారు. నెక్స్ట్ గుర్రాలతోటి ఫ్లాగ్ పట్టుకొని ఇంకా రేస్లో రేస్ చేస్తారనమాట. ఇక్కడ భూమిలో అంటే కింద మట్టిలో మనకి ఒక క్లాత్ పెట్టేసి ఫ్లాగ్ పెడతారనమాట. వాళ్ళు గుర్రం మీద నుంచి క్లాత్ని తీసుకొని వెళ్తారనమాట. సో ఇది వచ్చేసి పంజాబీ రెజిమెంట్ అనమాట. ఇక్కడ పంజాబీ రెజిమెంట్ వాళ్ళందరూ కలిపి వాళ్ళ పంజాబీ వాళ్ళు అయితే ఏం చేస్తారో అది ఇక్కడ వీళ్ళు చేసి చూపిస్తారనమాట. చూస్తూ ఉండండి. సో ఈ విధంగా అయితే వీళ్ళు యుద్ధంలో ఏ విధంగా అయితే చేస్తారో పంజాబీ రెజిమెంట్ అనమాట. పంజాబీ రెజిమెంటు అలాగే ఒక రెజిమెంట్ నుంచి ఒక్కొక్కటి అయితే మనకి చూపిస్తారు ఇక్కడ. మీరు మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూడండి. సో వీళ్ళంతా పంజాబీ వాళ్ళు అనమాట. ఇక్కడ చేసేదంతా చూడండి, చాలా బాగా చేస్తారు. మనమైతే అక్కడికి వెళ్ళి చూడలేం కదా. ఆర్మీ వాళ్ళ ఫ్యామిలీలు కూడా మేము కూడా ఎంతవరకు చూసిండమండి. ఎందుకంటే వాళ్ళు టీడీలు వెళ్ళినప్పుడు, యుద్ధాలు చేసేటప్పుడు, లేకపోతే ఏదైనా ట్రైనింగ్ ఉన్నప్పుడు కానీ సింగిల్గా మాత్రమే వెళ్తారు, ఫ్యామిలీలు అయితే తీసుకెళ్లరు. కానీ అలాంటప్పుడు మేము ఎలా చూస్తాము, అందుకోసం అని చెప్పే ఇలా మేళాలు కూడా పెడతారనమాట. ఇలా పెట్టేసి ఎవరంటే ఎవరు చూడడానికి అలౌట్ చేస్తారనమాట. సో చూస్తున్నారా, రియల్గా అయితే మనం చూడలేం కదండి. కనీసం ఈ వీడియోలోనైనా మీరు చూడండి. నిజంగా ఇలా చూడాలన్నా కూడా ఒక అదృష్టం ఉండాలండి. ఎందుకంటే ఆర్మీలో వాళ్ళు ఎంత కష్టపడి ట్రైనింగ్ ఇస్తారో, ఎంత కష్టమో కదా. సో ఇక్కడ చూడండి, డాగ్ అయితే ఇక్కడ డాగ్స్ కూడా ట్రైనింగ్ ఇచ్చారనమాట. సో ఇక్కడ టెర్రరిస్ట్ని పట్టుకోవడానికి డాగ్స్ కూడా ట్రైనింగ్ ఇస్తారు. డాగ్ అయితే పట్టుకుంటుంది. సో మీరైతే చూస్తూ ఉండండి. ఇది మాత్రం ఇక్కడ రియల్గా బార్డర్లో పాకిస్తాన్ వాళ్ళు మన ఇండియన్ వాళ్ళు ఎలాగైతే యుద్ధం చేస్తారో సేమ్ అలాగే మనకి ఇక్కడ రియల్గా వాళ్ళు చేసి చూపిస్తారనమాట. పాకిస్తాన్ వాళ్ళని మన ఇండియన్ వాళ్ళు ఎలా చేస్తారో ఫైటింగ్ అనేది ఒకసారి చూడండి. ఇదిగో ఈ విధంగా అండి.
అసలు చూస్తూ ఉంటే మాకైతే చాలా ఎగ్జైటింగ్ అనిపించింది అనమాట. ఒకవైపు అయితే బాధగా ఉంది, ఎందుకంటే ఆర్మీ వాళ్ళకి ఎంత కష్టమో అనేది ఇప్పుడు తెలుస్తుందన్నమాట ఇక్కడ రియల్గా చూస్తే. కానీ ఫ్యామిలీలను వదిలిపెట్టేసి వాళ్ళు అక్కడ జాబ్ చేస్తూ డ్యూటీలు చేస్తూ ఉంటే ఎంత భయంగా ఉంటుంది, ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి అండి ఆర్మీ వాళ్ళది. అందుకేనేమో ఫ్యామిలీలకి చూపించకుండా సింగిల్గా టీడీలు వేయడం ఇలాంటివన్నీ చేస్తారు. కానీ ఆ రియల్గా వాళ్ళు ఎలా చేస్తారు అనేది మేమైతే ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూస్తున్నాం అనమాట. సో చాలా కష్టం అండి. ఇక్కడ చూస్తున్నారా ఈ గుర్రాలు మొత్తం అన్నీ ఎంత అంటే ఒక్కొక్క రౌండ్కి ఒక్కొక్కటి చూపిస్తారనమాట. ఒక్కొక్క రెజిమెంట్ నుంచి ఒక్కొక్క రెజిమెంట్ చూపిస్తారు. పాపం వీళ్ళు మధ్యలో అంటే మిడిల్లో ఒక ఫ్లాగ్ పెట్టేసుకొని అవి మూవ్ అవుతున్నప్పుడు ఇక్కడ అవి వచ్చేటప్పటికి అక్కడ కింద ఒక ఫ్లాగ్ పెట్టేస్తారు. చూసారా, ఇప్పుడు ఆ గుర్రం మీద ఉన్న మనిషి వచ్చేసి అక్కడ ఫ్లాగ్ తీసుకొని వెళ్ళాడనమాట. సో ఇది మన ఇండియా స్పెషల్ అనమాట. ఎంతన్నా మన భారతదేశం గొప్పతనం ఏంటో మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో అందుకే కదా మన ఇండియా అంటే అంత గొప్ప పేరులో ఉందన్నమాట.
ఏం చేస్తున్నారు వాళ్ళు?
అగా ఆంటీ నా దగ్గరికి రోజు వస్తుంది మిషన్. ఇలా మొత్తం అంతా టీం మొత్తం ఒక్కొక్కరు ట్రైనింగ్ చేసిన వాళ్ళంతా అంటే మాకు ఇక్కడ చూపించారనమాట. చూసారా, రియల్గా అంటే ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో, దెబ్బలు ఎలా తగులుతాయో అని చూస్తుంటేనే మాకు చాలా భయం వేసింది. సో ఈ విధంగా అయితే ఇక్కడ మొత్తం అంతా అది అయిపోయిన తర్వాత కొంచెం పక్కకు వచ్చామన్నమాట. సో ఇక్కడ గుర్రాల దగ్గర అయితే ఫొటోస్ దిగే వాళ్ళైతే ఫొటోస్ దిగుతున్నారు. ఇక మేమైతే పక్కకు వచ్చేసామన్నమాట. ఇది ఇక్కడ స్టార్టింగ్లో అనమాట. స్కూల్ బ్యాచెస్ కూడా వచ్చాయి. ఇక్కడ చూసారా, అందరూ చూడడానికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఇక్కడ ఎగ్జిబిషన్ జరుగుతుందన్నమాట. ఈ గాడీలు అన్నీ ఆర్మీ అండి, అంటే ఆర్మీ బస్సులు అనమాట. ఇక్కడ ఫ్యామిలీలు ఫొటోస్లో నుంచి వస్తారు. అలాగే ఇంకా మిగతా వాళ్ళు కూడా అంటే కూడా ఒక్కొక్క యూనిట్ నుంచి గాడీలలో వస్తారు కాబట్టి అక్కడ గాడీలన్నీ తీసుకొని వచ్చేసి అక్కడ పెట్టారనమాట. సో ఇప్పుడు డాగ్ అనమాట. డాగ్ వచ్చేసి ఇక్కడ ఒక ఉగ్రవాదిని పట్టుకుంటుంది చూడండి. సో ఇప్పుడు ఈ డాగ్ వచ్చేసి ఇక్కడ ఒక ఉగ్రవాది దాక్కొని ఉంటాడనమాట. అలా పట్టేసుకుంటుంది. అలా పట్టేసుకొని తన దగ్గర ఒక గన్ ఉంటుంది. ఆ గన్ను ఇచ్చేంత వరకు అయితే ఈ డాగ్ అయితే అస్సలు వదిలిపెట్టదండి. ఎందుకంటే డాగ్స్ కూడా అంత ట్రైనింగ్ ఇస్తారు ఆర్మీ వాళ్ళు. చూసారా, తను ఎంత దాన్ని పట్టుకొని విలవిల ఆడుతున్నా కూడా కానీ ఆ డాగ్ అయితే మాత్రం తన దగ్గర ఉన్న గన్నును మాత్రం అయితే అస్సలు వదిలిపెట్టకుండా లాస్ట్కి గన్నును పట్టేసుకొని తను హ్యాండ్సప్ అని చెప్పేంత వరకు కూడా దాన్ని వదలకుండా మన ఆర్మీ వాళ్ళు వచ్చారు కదా, సో తను వచ్చేసి ఉగ్రవాది అన్నట్టు ఇక్కడ మన ఆర్మీ వాళ్ళు వచ్చేసి ఇంకా తనని పట్టుకొని హ్యాండ్సప్ అని చెప్పగానే భయపడి పారిపోతున్నాడు అనమాట. ఇది మన ఇండియా స్పెషల్ అనేది. జై హింద్.
డాగ్ కూడా మన మొత్తం అంతా ట్రైనింగ్ వల్ల మన ఇండియా పవర్ ఏంటనేది చూపించింది. సో ఇలా వీళ్ళు మనకి ట్రైనింగ్ ఎలాగైతే ఇచ్చారో వాళ్ళు కూడా ఆర్మీ వాళ్ళే, కానీ ఆర్మీ వాళ్ళు అక్కడ ఉగ్రవాదులతో ఎలా చేస్తారో అలాగే మనకి చూపిస్తున్నారనమాట ఇక్కడ. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఒక టీం ఉంది కదా, ఈ టీం మొత్తం అంతా మొత్తం యంగ్ అనమాట. అంటే యంగ్స్ మొత్తం వాళ్ళకి ట్రైనింగ్లో స్టార్టింగ్లో ట్రైనింగ్ అయితే ఎలాగిస్తారో అలాగా వీళ్ళకి ఈ ట్రైనింగ్ మొత్తం చేసి చూపిస్తున్నారనమాట. చూసారా అంత కష్టం అంటే మాకు అనిపించింది. ఒక మనిషి తను అక్కడ నిలబడి తన ఒక మనిషితోటి అంటే అలా ఒక సైడ్ మీదనే ఒక మనిషి అంతా కూర్చొని ఉంటారు. సో ఒక మనిషితోటే మొత్తం అంతా పైనుంచి కింది వరకు స్టెప్స్ లాగా నిలబడుతూ ఉంటారనమాట. సో the ఇక్కడ జోకర్లు అయితే పెట్టారు. వాళ్ళు ఎంత ట్రై చేసినా కూడా ఈ ఆర్మీ వాళ్ళతో పాటు సరిచూడలేదండి. ఎందుకంటే వాళ్ళు మామూలుగా సీనియర్స్ అనమాట, అలా పెట్టారు. కానీ వీళ్ళకి ఇచ్చిన ట్రైనింగ్ వీళ్ళలాగైతే మిగతా వాళ్ళైతే చేయలేరండి. ఎందుకంటే అంత కష్టంగా వాళ్ళకి ఫస్ట్ బేసిక్ నుంచి ట్రైనింగ్ అనేది ఉంటుందన్నమాట. జనాలు చూసారా ఎంతమంది వచ్చారో, వేలల్లో వచ్చారండి. చాలా పెద్ద గ్రౌండ్, చుట్టూ మొత్తం అంతా రౌండ్ చైర్లు సరిపోక కింద కూర్చోబెట్టేసి మొత్తం అందరికీ వీడియోని అయితే చూపించారనమాట. సో ఇంకా ఈ గాడీలు మొత్తం అన్నీ అయితే ఇది ఇంకా లాస్ట్ అయితే మా పిల్లలు స్కూల్ పాప అయితే వేసి ఇక్కడ బ్యాచ్ వాళ్ళ సెవెంత్ క్లాస్ బ్యాచ్ వచ్చేసి మేడం వాళ్ళు ఫొటోస్ తీసారనమాట. ఇంకా మేమైతే బాగానే వీడియో చూసేసి అన్నీ ఎంజాయ్ చేసామన్నమాట. నా పక్కన ఉంది కూడా, తను కూడా యూట్యూబ్ ఛానల్ చేస్తుందండి, తను తెలుగు అమ్మాయి అనమాట. మేమిద్దరం ఒకేసాట ఇవాళ అనుకోకుండా కలుసుకున్నాం అనమాట. ఇద్దరం వీడియోలు తీయడం స్టార్ట్ చేసాము. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత మంచి వీడియోని నేను మీకు షేర్ చేసినందుకు మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసేయండి ఎవరికైనా. వీళ్ళంతా అంటే ప్రోగ్రామ్ చేయడానికి రెడీగా ఉన్నారనమాట. అలా టెంట్లు వేసేసుకొని వాళ్ళ ఆ మొత్తం అన్ని ప్రోగ్రామ్కి చేయాల్సిన సామాన్లు మొత్తం అలా టెంట్లో పెట్టేసుకొని ఇలా రెడీ అవుతారండి. ఆర్మీ వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ టెంట్లు వేసేసుకొని ఉండాలండి. ఇల్లు ఉండదు, వాటర్ ఉండదు, ఏమి ఉండదు, ఎన్ని కష్టాలు. జై హింద్.